Hare Krishna, welcome to Singam traveller. ఈరోజు మనము శ్రీ రంగనాయక స్వామివారి దేవాలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఈ ఆలయం తిమ్మాయపాలెం గ్రామ పరిధిలో వినుకొండ పట్టణానికి సమీపాన ఉంటుంది. ఈ ఆలయం అతి ప్రాచీనమైన పురాతనమైన ఆలయం. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆలయానికి దగ్గరకి వచ్చాము. ఇప్పుడు మనం ఈ ఆలయాన్ని చూద్దాము. విశాలమైన ఆలయ ప్రాంగణంతో కూడిన రాతితో నిర్మించిన అతి పురాతనమైన ప్రాచీనమైన దేవాలయం ఇది. ఈ ఆలయం 15వ శతాబ్దానికి చెందిన అతి ప్రాచీనమైన పురాతనమైన శ్రీ రంగనాయక స్వామివారి దేవాలయం. అతి ప్రాచీనమైన ఈ దేవాలయాన్ని మన పూర్వీకులు ఎంత శిల్ప కళా నైపుణ్యం కలవారో తెలియజేస్తుంది. ఈ ఆలయం యొక్క స్తంభాలపై అద్భుతంగా చెక్కిన శిల్పాలను చూడండి. వాటిని చూస్తూ ఉంటేనే మనకు తెలుస్తుంది మన పూర్వీకులు ఎంత శిల్ప కళా నైపుణ్యం కలవారో తెలుస్తుంది. చూడండి, ఆంజనేయ స్వామి వారి విగ్రహం, అలాగే పక్షి విగ్రహం, అలాగే బాతు విగ్రహం చాలా అద్భుతంగా చెక్కారు. స్త్రీమూర్తి విగ్రహం చూడండి, రాతి స్తంభంపై ఎలా అద్భుతంగా చెక్కారో. ఎంత శిల్ప కళా నైపుణ్యం వేరే ఏ ఇతర దేశాలలో కూడా కనిపించదు. ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోని దేవతా విగ్రహాలను దర్శించుకుందాము. ద్వారపాలకులు జయ విజయులు చూడండి, వైకుంఠంలో ద్వారపాలకులు ఎలాగైతే ఉంటారో ఇక్కడ కూడా స్వామివారి ద్వారపాలకులు జయ విజయులను దర్శించుకోండి. అలాగే ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోని విగ్రహాలను దర్శించుకుందాం. ఈ ఆలయానికి 3 ద్వారములు ఉంటాయి. మొదటి ద్వారం దాటిన తర్వాత ఎడమవైపు శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉంటుంది. చూడండి, శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోండి. అలాగే రెండవ ద్వారం దగ్గర కూడా జయ విజయులు ఉంటారు. జయ విజయులను కూడా దర్శించుకోండి. అలాగే ఈ ఆలయ ప్రాంగణంలోనే అమ్మవారి విగ్రహాన్ని కూడా దర్శించుకోండి.
శ్రీదేవి భూదేవి సమేత రంగనాయక స్వామి వారి యొక్క దేవస్థానం ఇది. క్రీస్తు శకం 1516వ శతాబ్దంలో శ్రీ శ్రీకృష్ణదేవరాయలు గారి పరిపాలనలో తిమ్మాంబ అనువారు ఈ దేవాలయం నిర్మించి ఉన్నారు. వైశాఖ శుద్ధ త్రయోదశి నాడు ఈ దేవస్థానం నందు తిరునాళ్ళ మహోత్సవం జరుపబడును. కార్తీక పౌర్ణమి, ముక్కోటి ఏకాదశి రోజున ఇక్కడ విశేష సేవలు జరుగుతాయి. అదేవిధంగా స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు ఏవైనా సరే శనివారం పూట జరుగుతాయి. అట్లానే ఎవరైనా భక్తులు వచ్చి ఇక్కడ నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసిన యెడల వారికి నేను వచ్చి పూజ చేయటం జరుగుతుంది.
మనం ఇప్పుడు శ్రీ రంగనాయక స్వామి వారిని దర్శించుకుందాం.
ఒకసారి ఈ ఆలయం గురించి మనం పూజారి గారి యొక్క మాటలోనే విందాం. మనం ఈయనే పూజారి గారు. పూజారి గారు ఒకసారి ఆలయ చరిత్ర చెప్తారా?
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సి దసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇది శ్రీ శ్రీదేవి భూదేవి సమేత రంగనాయక స్వామి వారి యొక్క దేవస్థానం. ఇది తిమ్మాయపాలెంలో వేంచేసి ఉన్నది. పూర్వం తిమ్మాంబ అనేటువంటి ఆవిడతో శ్రీకృష్ణదేవరాయలు గారి యొక్క పరిపాలనలో 1516వ శతాబ్దం ఈ గుడి యొక్క నిర్మాణం జరిగింది. దీనికి వైశాఖ శుద్ధ త్రయోదశి రోజు తిరునాళ్ళ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా కార్తీక పౌర్ణమి, ముక్కోటి ఏకాదశి రోజున పర్వదినంగా ఇక్కడ పూజలు జరుగుతాయి. స్వామివారి యొక్క కైంకర్యాలు అనేటువంటివి శనివారం పూట నైవేద్యం జరుగుతుంది. ఇది ఎండోమెంట్ దేవస్థానంలో ఉంది.
పూజలు చేయాలనుకుంటే ఎలాంటివి ఇక్కడ చేస్తారా లేకపోతే ఎక్కడైనా?
ఇక్కడికి వచ్చి ఎవరైనా నా కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేస్తే నేను సంప్రదించి వాళ్ళకి పూజలు అట్లా.
సార్, మీ నెంబర్ చెప్తారా?
9515279907. నా పేరు చెన్నూరు సాయి కృష్ణ శర్మ.
సరే, ఓకే.
ఇప్పుడు మనం ఒకసారి స్వామివారిని దర్శించుకుందాం.
యాక్చువల్గా నా బోర్డు చెప్దాం అనుకున్నా ఇంకా.
స్వామివారిని చూడండి, పాలకడలిలో ఆదిశేషునిపై శయనిస్తూ ఉన్నట్లుగా అమ్మవార్లు స్వామివారికి పాదపూజ చేస్తూ ఉన్నట్లుగా ఉన్నది.
అవును, ఎడిట్ చేస్తాను.
ఈ శ్రీరంగ స్వామివారి దేవాలయాన్ని సామాన్య శకం 1516వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల గారి పరిపాలనా కాలంలో తిమ్మాంబ అనువారు ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఒకసారి స్వామివారిని దర్శించుకోండి. అచ్చం వైకుంఠంలో ఎలాగైతే పాలకడలిలో ఆదిశేషునిపై శయనిస్తూ ఉన్నట్లుగా ఉన్నదో అట్లాగనే మన వినుకొండ పట్టణంలోని శ్రీ రంగనాయక స్వామివారి దేవాలయంలో కూడా శ్రీ రంగనాయక స్వామివారు అలాగే వైకుంఠంలో ఎలాగైతే ఉంటారో అలాగే ఉన్నట్లుగా భూలోక వైకుంఠంగా ఈ ఆలయం ఉన్నది. చూడండి, విశాలమైన ఆలయ ప్రాంగణం.
శ్రీకృష్ణదేవరాయల పాలనా కాలంలో ఇది ఒక ప్రముఖ వైష్ణవ క్షేత్రంగా వెలుగొందినది. అలాగే కనిపించేదే రావి చెట్టు. మనం రావి చెట్టుని నారాయణ స్వరూపంగా భావిస్తాము. ఈ కనిపించే రాయి కొండరాయి చూడండి, మత్స్య అవతారంలో ఎలా దర్శనమిస్తుందో చూడండి ఒకసారి. అలాగే ఈ ప్రక్కన కనిపించే కొండరాయి కూర్మ అవతారంలో ఎలాగా దర్శనమిస్తుందో చూడండి. అచ్చం కూర్మ అవతారంలో స్వామివారు వెలసిన స్వరూపంలాగా ఈ రాయి కనిపిస్తుంది. అలాగే ఈ ప్రక్కన ఈ రాయి నందీశ్వరునిలాగే దర్శనమిస్తుంది చూడండి. అచ్చం ఈ రాతి విగ్రహాలను చూస్తూ ఉంటే నందీశ్వరునిలాగే అలాగే మత్స్య అవతారంలో ఉన్న స్వామిలాగే కనిపిస్తూ ఉన్నారు. పెయింటింగ్ అద్భుతంగా వేశారు. ఈ కొండరాయిని చూస్తూ ఉంటే అచ్చం నందీశ్వరునిలాగే కనిపిస్తూ ఉంది చూడండి. చాలా అద్భుతంగా ఉంది చూడండి. కొమ్ములు కూడా ఉన్నాయి, నందీశ్వరునిలాగే ఉన్నది. అలాగే ఈ ఆలయం 1516వ శతాబ్దానికి చెందినదిగా చరిత్రకారులు భావిస్తున్నారు. వైశాఖ శుద్ధ త్రయోదశి నాడు ఈ దేవస్థానం నందు తిరునాళ్ళ మహోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. అలాగే కార్తీక పౌర్ణమి, ముక్కోటి ఏకాదశి రోజున ఇక్కడ విశేష పూజలు జరుగుతాయి. ఇక్కడ స్మార్తాగమము అనుసరించి పూజా కార్యక్రమాలు జరుగుతాయి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇదే శ్రీ రంగనాయక స్వామి వారి టెంపుల్. శ్రీకృష్ణదేవరాయల పాలనా కాలంలో 15వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. చాలా పురాతనమైన ఆలయం. ప్రతి ఒక్కరూ తప్పకుండా శ్రీ రంగనాయక స్వామి వారిని దర్శించుకోండి. ఈ ఆలయం వినుకొండ పట్టణానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా శ్రీ రంగనాయక స్వామి వారిని దర్శించుకోండి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.